అందరికీ నమస్కారం. మన ctv వీక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు, అభిమానులకు, మన ctv family members అందరికీ మన కొత్త కార్యక్రమాల సమాహారానికి స్వాగతం. ఈరోజు నేను చెప్పే అంశం, ప్రతి ఒక్కరూ హెల్తీగా ఉండాలి. అందరి కోరిక అదే, ప్రతి ఒక్కరూ హెల్తీగా ఉండాలి, ఇంకా హ్యాపీగా ఉండాలి. దానికి సంబంధించిన కొన్ని టిప్స్, కొన్ని చిట్ చాట్ మాదిరిగా మీకు నేను చెప్పబోతున్నాను. ఎందుకు అనంటే, హెల్తీగా ఉండడం అంటే డాక్టర్ ఇచ్చిన మందులు టైంకి వేసుకోవడం కాదండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళే ఛాన్స్ని తగ్గించుకోవడం. అంటే ఆ ఛాన్స్ అని ఎందుకు అంటున్నానంటే, మన చేతుల్లో లేనిది మనం ఎదురు చూడకుండా వచ్చేసేది. ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీస్, తర్వాత ఇల్ హెల్త్ ఇబ్బందులు, ఇటువంటివన్నీ కూడా సాధ్యమైనంత వరకు ఇంట్లో మనం వాటిని కంట్రోల్ చేసుకోవచ్చు. ఆల్రెడీ దీర్ఘ వ్యాధుల బారిన పడి నలుగుతున్నటువంటి వాళ్ళు ఉంటాం. ఎవరమైనా కానీ, నేనైనా కానీ మీరైనా కానీ, వయసుకి పాపం 40 ఉంటాయండి, స్త్రీ కానీ పురుషుడు కానీ 40 ఉంటాయి. బట్ అపేరెన్స్ is 60, కనిపించడం ఒక 50-60 ఏళ్ళ కనపడుతూ ఉంటారు. ఎందుకు అలా అంటే సమస్యల బారి నుంచి పక్కకి జరగడం అనేది తెలియక. అంటే ఇవి నేను చెప్తున్నటువంటి కబుర్లు కావండి, యోగశాస్త్ర మర్మాలు, మన పురాతన భారతీయ యోగశాస్త్ర మర్మాలు. యోగశాస్త్రానికి సంబంధించినంత వరకు ఎన్ని అద్భుతాలు, ఎన్ని విశేషాలు, ఎన్ని పద్ధతులు ఉన్నాయంటే, పూర్వం ఎలా ఉండేవారండి, నూరేళ్ళు నిండుగా ఒక్క దంతం కూడా రాలకుండా, కంటికి సైట్ కూడా రాకుండా ఎట్లా ఉండేవారు? ఎవరో కొందరు చెప్తూ ఉంటారు, జంతువులు సైట్ వస్తుందా, జంతువులకి కళ్ళకి ప్రాబ్లం రాదే, జంతువులకి బీపీ ఉండదే, ఎవరు చెప్పారు? అన్నీ అందరికీ ఉంటాయి. కాకపోతే మనిషి మాట్లాడుతాడు కాబట్టి తెలుస్తాయి, అవి మాట్లాడలేవు కాబట్టి చెప్పలేవు. అందువల్ల మనకి తెలిసిన నాలెడ్జే నాలెడ్జ్ కాదు, మనకు సంబంధించిన బియాండ్ the world చాలా ఉందండి. అందులో మీకు కొన్ని టిప్స్ నేను చెప్పబోతున్నా. సో మనం మన ఛానల్లో పనికి మాలిన విషయాలు కానీ, లేకపోతే నాకు మాత్రమే ఉపయోగపడే విషయాలు కానీ, ఇంకా ఎవ్వరికీ ఏ ప్రయోజనము లేకుండా టైంపాస్ చేసే విషయాలు కానీ ఏమీ ఉండవండి. Horror journeys and horror stories, CTV audio stories, horror stories ఇవన్నీ ఎందుకు మొదలుపెట్టాము అని అంటే అందరికీ స్క్రీన్కి అటాచ్ చేసి చూసే టైం ఉండదు. అటువంటి వాళ్ళు అలాగ వింటూ పనులు చేసుకోవచ్చు, వింటూ డ్రైవ్ చేసుకోవచ్చు, వింటూ ఏదైనా చేసుకోవచ్చు. అలాగ మొబైల్ ఆన్ చేసుకున్నామంటే స్టోరీస్ అవి వింటూ ఉండొచ్చు. నేను చేసే పని కూడా అదే. So that is the reason నేను రెండో ఛానల్ స్టార్ట్ చేయడానికి రీజన్ అదే, అంతకుమించి ఇంకేం లేదు. సో హర్రర్ ప్రియులు ఉంటారు, మనం కూడా మన ఛానల్ నుంచి కూడా ఇద్దాం, కొన్ని మంచి మంచి స్టోరీస్ ఇద్దాం, ఎట్లాగైతే అట్లాగా మంచిగా ఎవరికి ఎలా నచ్చితే అలా. కానీ హెల్త్ అనేది కుటుంబానికి సంబంధించిన అంశం, ప్రతి ఒక్క మనిషికి సంబంధించిన అంశం, తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన అంశం. సో ఈ విషయాల గురించి మనం ఈ స్లాట్లో కొన్ని విశేషాలు మాట్లాడదలుచుకున్నామండి. అయితే ఈ వీడియో విన్న ప్రతి ఒక్కరికి సానుకూలంగా స్పందించండి, దయచేసి పాజిటివ్గా తీసుకోండి. దీంతో చాలా ఉపయోగాలు మీరే నాకు మళ్ళీ తిరిగి చెప్తారు. నిజంగానే అది పాటించామండి, there is lot of difference to do myself, చాలా బాగుంది నాకు అని కూడా చెప్తారు. సో మన యోగా సెషన్స్లోకి జంప్ అయిపోదాం. ఇప్పుడు యోగా సెషన్స్లోకి అని ఎందుకన్నాను అని అంటే, మా గ్రాండ్ మాస్టర్ చౌకక్సీ గారి దయ వల్ల, మా గురువుగారి వల్ల మేము నేర్చుకున్న అనేకానేక మంచి విషయాలు ఇప్పటి ప్రజలకు అనుకూలంగా, ఇప్పుడు సంగతికి అనుకూలంగా, ఇప్పుడు ఫాస్ట్ లైఫ్కి అనుకూలంగా మార్చి కొన్ని విశేషాలు మనం మాట్లాడుకుంటే ప్రతి ఇంట్లోనూ ఆరోగ్యకర ఆనందకర వాతావరణం వెల్లివిరుస్తుందండి. తర్వాత ప్రతి ఒక్కరి కల నెరవేరేటటువంటి పాజిటివ్ ఎనర్జీ బాడీలో అండ్ మైండ్లో అండ్ సోల్లో నిండుతుంది. సో దీనికి అందుకని ఈ కార్యక్రమానికి సోల్ కౌన్సిలింగ్ అని పేరు పెట్టాం. ఆత్మకి కౌన్సిలింగ్, మనకి మనమే కౌన్సిలింగ్ ఇచ్చుకోవాలి. మనం ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మనకు మనమే కౌన్సిలింగ్ ఇచ్చుకోవచ్చు. అయితే how is it possible, ఎట్లా చేసుకోవాలి? అందరూ చదువుకుని ఉండరు, అందరికీ డిగ్రీలు ఉండవు, అందరికీ అన్ని విశేషాలు తెలిసి ఉండవు. అటువంటి వాళ్ళందరూ కూడా మన ఛానల్ని హ్యాపీగా చూసి learning is equal to earning, ఏదైతే మనం నేర్చుకుంటామో అది సంపాదించుకున్నట్టే, లెర్న్ టు ఎర్న్. సో ఈ కార్యక్రమానికి మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడటం ఒకటి, మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ఒకటి, నెక్స్ట్ మన వీడియోని లైక్ చేయటం, తద్వారా ఎక్కువ మందికి షేర్ చేయటం, ఎక్కువ మందికి ఈ నాలెడ్జ్ ఉపయోగపడేలాగా చేయటం, అది మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను పేరు పేరున. అలాగే త్వరలోనే మనం 5 lakhsకి చేరుకోబోతున్నాం. సబ్స్క్రిప్షన్స్ ద్వారా మన ఫ్యామిలీ చేరుకోబోతున్నాం. ఇక మిగతా అందరినీ కూడా, చేరని వాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పనికి మాలిన అంశం అంటూ మన ఛానల్లో ఏది రాదు, ఏ అబద్ధాలు ప్రచారం చేయబడవు.
సో యోగా ఈ మాట వినగానే ప్రతి ఒక్కరికి మనసులో ఒక రకమైన పాజిటివ్ వైబ్స్ వస్తాయి. బట్ చేయడానికి శరీరం అనుకూలిస్తుందో అనుకూలించదో అన్న ఆలోచన ఒకటి, మనం ఏం చేస్తాంలే అన్న ఆలోచన ఒకటి. సో దానికి ఈరోజు నేను చెప్పేటటువంటి టిప్స్, మీరు ప్రతి ఒక్కరూ యోగా సెంటర్లకు వెళ్ళి యోగా నేర్చుకునే అవకాశం మీకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే పొద్దుటే ప్రతి సోదరిమణికి కిచెన్తోనే సరిపోతుంది. అట్లాగే ప్రతి మేల్ ఎవరైతే కుటుంబ యజమాని ఉంటారో వాళ్ళకి కొంత సమయం ఉండొచ్చు. కొంతమందికి గడియారంతో పరుగులు పెట్టేవారి ఇది పెరిగిపోతూ ఉంది, సంఖ్య పెరిగిపోతూ ఉంది. సో అనేక అనేక ఒత్తిళ్ల మధ్య నలుగుతున్న వాళ్ళకి దివ్యమైనటువంటి నియమాలు, దివ్యమైనటువంటి అంశాలు, దివ్యమైనటువంటి మార్పులు, మీ లైఫ్ని అమాంతం చేంజ్ చేసే అంశాలు ఇందులో నేను చెప్పబోతున్నాను. సో రిసీవ్ పాజిటివ్లీ అండ్ మీరు హ్యాపీగా ఉండాలని నా తాలూకా ఉద్దేశం అండి. సో ఇంకా మన ఇవాల్టి వీడియోలో ఇష్యూలోకి అయితే వెళ్దామండి. ప్రతి ఒక్కరూ హెల్తీగా ఉండాలి, అట్లాగే ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలి. అందమే ఆనందం, ఆనందమే జీవితం మకరందం అన్నారు కదా. అట్లాగే అది ఎంత అనుభవైక వేద్యమైన మాట అంటే అంత అద్భుతమైన మాట. అందం అనేది మనిషిని ఆకర్షిస్తుంది, అట్లాగే జీవితాన్ని సుసంపన్నం చేస్తుంది, అట్లాగే మన మనసుని ఆత్మని కూడా ప్రశాంతంగా ఉంచుతుంది, మన మీద మనకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుతుంది. ఇటువంటి అందాన్ని మించిన ఆనందం లేదు అని కొంతవరకు అనుకోవచ్చు. కానీ అసలు సిసలైన అందం అంతః సౌందర్యం. ఈ అంతః సౌందర్యం, మనిషి అంతా అందంగా ఉండి మనసంతా వికారంగా ఉంటే ఉపయోగం ఏముంది? అందువల్ల ఇటువంటి గుడ్ సోల్స్ వాళ్లకు అనుకోకుండానే కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి. వాళ్ళ పరిసరాలని నీట్గా ఉంచుకోవడం, వాళ్ళ పరిసరాలని అందంగా అమర్చుకోవడం, వాళ్ళ పరిసరాలని వాళ్ళ శరీరాన్ని కాస్త ఎక్కువ శ్రద్ధ పెట్టి చూసుకోవటం, ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. అటువంటి వాళ్ళందరూ ఆల్రెడీ మన యోగా ఫ్యామిలీలో ఉన్నట్టే. కనుక మన యోగా ఫ్యామిలీలోకి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాను. దీంట్లో మీకు వీడియో ఎండ్ చేసే ముందు ఒక్క టిప్ చెప్తానండి. నెక్స్ట్ వీడియోస్లో మనం ఎలాబరేట్ చేసి మాట్లాడుకుందాం. అసలు ఈ స్లాట్ ఎందుకు అనేది చెప్పడానికే నేను ఇంత టైం తీసుకున్నాను. సో ఎవరు మీరు మనస్సులో ఏదైనా లోటుపాట్లు ఉన్న వాళ్ళ గురించి ఒక విషయం చెప్తాను, శారీరకమైన ఇబ్బందులు ఉన్న వాళ్ళ గురించి ఒక విషయం చెప్తాను. మనసులో లోటుపాట్లు ఉన్న విషయం అంటే బాగా మనసులో మన జీవితం మనకు నచ్చలేదు, మన జీవితం మనకి నచ్చలేదు కానీ రాజీపడి బతికేస్తున్నాం. ఇలాంటి వాళ్ళు ప్రస్తుతం మన సమాజంలో దాదాపు 90% ఉంటారండి. రాజీ పడి బతకటం, కాంప్రమైజ్ అయ్యి బతకటం. ఈ కాంప్రమైజ్ అయ్యి బతకటంలో ఈ యోగా ఒక స్ట్రెస్ అనేది వస్తుంది. ఆ స్ట్రెస్ మనసుని అదిమి పెట్టుకున్న ఆశల మూలంగా వస్తుంది. అటువంటి స్ట్రెస్ని మనం ఎలా రిలీజ్ చేసుకోవాలి అనేది ముఖ్యమైనటువంటి టాపిక్. రెండోది అనారోగ్యాలు, దానివల్లే వస్తాయి. ఈ అనారోగ్యాలని ఎలాగ మనం డ్రైవ్ చేసుకుంటూ ఆరోగ్యం సైడ్కి తీసుకువెళ్ళాలి అనేది సెకండ్ టాపిక్. సో ఇంత ముఖ్యమైనటువంటి అంశాలని మీ ముందుకు తెచ్చే ఈ సోల్ కౌన్సిలింగ్ ప్రోగ్రామ్ని మీరందరూ కూడా చక్కగా ఆదరిస్తారని, ఆస్వాదిస్తారని, అది ఒక రుచికరమైన ఫీస్ట్ లాంటిదండి. అందుకే ఆస్వాదిస్తారని, మీ జీవితాలని ఇంకా ఇంకా బాగు చేసుకుంటారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన మొట్టమొదటి అంశం sound body and sound soul and sound health and sound thoughts and sound everything in home. అది కేవలం మనల్ని మనం షేప్ చేసుకోవడం ద్వారా జరుగుతుంది. అది how to shape our selves, అలా మనం చేసుకోవాలి అనేది మనం ఇక మీదట నేర్చుకుందాం. ఇప్పటికే వచ్చిన వాళ్ళని ఆహ్వానిస్తున్నాను. అలా కాకుండా కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ లైఫ్ చేంజ్ అవుతుంది. అయితే ఎలా చేంజ్ అవుతుంది? నాకు రూపాయి కట్టక్కర్లేదు, లైఫ్ చేంజ్ అవుతుంది. మీరు వేలకు వేలు ఖర్చు పెట్టక్కర్లేదు, మీ లైఫ్ చేంజ్ అవుతుంది. జస్ట్ నేను చెప్పే మాటలు మీరు పదే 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 వింటూ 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 అలవాటు చేసుకుని ఆచరించడం స్టార్ట్ చేయగానే మీ లైఫ్లో ఒక పాజిటివ్ వైబ్స్ నిండుతాయి. మీ చుట్టూ ఒక పాజిటివ్ వాతావరణం నెలకొంటుంది. మీ ఇంట్లో ఒక రకమైనటువంటి చక్కటి వాతావరణం వస్తుంది. లవ్ అండ్ ఎఫెక్షన్ కుటుంబ సభ్యులందరి మధ్య పెరుగుతుంది. సో మర్చిపోకుండా మన ఛానల్ని మీతోనే పెట్టుకోండి, మీతోనే కొనసాగించండి. మాతో మీ ప్రయాణాన్ని ఇప్పటి వరకు చేయని వాళ్ళు స్టార్ట్ చేసేయండి. సో మన కొత్త ప్రపంచంలోకి, యూనివర్స్లోకి, అట్లాగే మంచి జలతారు ధగధగలతో మెరుస్తున్నటువంటి మీ జీవితాన్ని అంటిపెట్టుకుని ఉన్న మరకలన్నింటినీ తుడిచివేయటానికి ఈ స్లాట్ని ఉపయోగించుకుందాం. So please welcome, welcome and మీ అందరికీ కూడా పేరు పేరున స్వాగతం. సోల్ కౌన్సిలింగ్లో మొట్టమొదటి అంశంతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేలోపు మీరు నాకు వ్యూయర్షిప్ని పెంచాలి. నెక్స్ట్ లైక్స్ చేయాలి. మీ ప్రతి ఒక్క లైక్ నాకు చాలా చాలా అమూల్యం. దీనివల్ల ఉపయోగం ఏంటి, అసలు ఈ స్లాట్ వల్ల ఉపయోగం ఏంటి అని అంటే, మీకు ఆల్రెడీ ఉన్న అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి. అంతకంటే ఇంకేం కావాలి? అలాగే ఆల్రెడీ బలహీన పడుతున్నటువంటి మీ కుటుంబ సంబంధాలు ఏవైనా ఉన్నట్లయితే అవి స్ట్రెంగ్తెన్ అవుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఇంటరాక్షన్ పెరుగుతుంది, ఆసక్తి పెరుగుతుంది, సంతోషంగా కాపురాలు నడుస్తాయి. ఇంకెంతకంటే ఉపయోగాలు ఇంకేం కావాలి? తర్వాత మీరు అనుకున్న కెరీర్కి ఎలా స్టెప్స్ వేసుకోవాలి అనేది మీకు మైండ్ ఫ్రెష్ అవుతుంది. ఎంతకంటే ఉపయోగం ఇంకేం కావాలి? కనుక ఇంత ఉపయోగకరమైనటువంటి ఈ స్లాట్ని మీరు ఆదరిస్తారని, మన ఛానల్ని ఆదరిస్తారని, మన ఆడియో ఫీస్ను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక మంచి మంచి విషయాల్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో మీకు నచ్చే మరొక అంశంతో మన సోల్ కౌన్సిలింగ్ ప్రయాణం స్టార్ట్ అవుతుంది. అంటిల్ then, నమస్తే.